జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పిల్లలకి ఇచ్చేయండి స్వామి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
ఈయన కూడా వీడియోగ్రాఫర్ అండి. తన ఫోటో తీస్తే 2 నిమిషాలు స్టేజ్ మీద ఉండండి.
అలాగే లోత గంగరాజు గారు గ్రామ పెద్దలు దయచేసి గురువు గారు వచ్చారు కాబట్టి దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ముల్లా బాలరాజు మాయ గారు, గ్రామ పెద్దలు సెగల రాజారావు గారు, లోత గంగరాజు గారు కూడా మరి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అర్చక సంఘ అధ్యక్షులను గట్రా కూర్చోబెట్టు సైడ్లో చూసి అక్కడక్కడ ఉన్నాయి కదా బలరాం గారికి.
మన విశ్వ హిందూ పరిషత్ మేడం గారు మరి అమలేశ్వర్ మేడం గారు కూడా మరి సాధారణంగా ఆహ్వానించడం జరుగుతుంది.
అది నేను చూసుకుంటా. బలరాముని కూడా స్టేజ్ మీద పిలిచండి.
అలాగే మండల ఆదివాసీ అర్చకుల సంక్షేమ సేవ సంఘం మరి అధ్యక్షులు
సో సౌండ్ తగ్గించండి అంత.
కుర్ర బలరాం గారు కూడా మరి
అలా అని ఇందాక చెప్తే ఆయనకి ఇచ్చేద్దాం కదండి, మనం అంత కష్టం ఎందుకు?
అలాగే మరి ఈరోజు మన GKVeedhi మండలం సంకడ పంచాయతీ గోవాడ గ్రామంలో మరి ఈరోజు ఆదివాసీ అర్చకుల సంక్షేమ సేవ సంఘం మరి అర్చకులకి పూజ సామాగ్రి, అలాగే ఈ గ్రామంలో మరి వస్త్రం ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి శ్రీ శ్రీ అరుణానంద స్వామీజీ గారు కూడాను మరి కాశీ నుంచి రావడం జరిగింది. అలాగే మన పెద్దలు దానధర్మ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలు మరి శ్రీ
రాజా గారు, కంచెల రాజా గారు,
కంచెల రాజారావు గారు కూడా మరి రావడం జరిగింది కాబట్టి దయచేసి మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమం వచ్చి ఆహ్వానించిందిగా కోరుకుంటున్నాం.
మీరు తీసుకోండి మైక్ అండి. ఇంకా
జై శ్రీరామ్.
రైట్ సరిపోద్దా? జై శ్రీరామ్. నాకు మీరు హుషారు లేకపోతే నాకు మాటలు రావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగున్నారా? కొంచెమా కొంచెమో ఎక్కువ. ఆయన మనకు అండగా ఉండాలి కానీ ఏది మన దగ్గరికి రాదు. ఏదైనా ఉందని మనం భ్రమపడతాం. బాధ అయినా సంతోషమైనా ఆయన నుంచే రావాలి. బాధ వచ్చింది అంటే మనకు చిన్న కర్మ ఉన్నట్టు.
వాళ్ళు తీస్తున్నారులే స్వామి, వదిలేండి స్వామి.
బాధ లేదు అంటే ఆ కర్మ కొంచెం మనం దూరంగా ఉంటాం. కర్మ వచ్చింది అంటే అర్థం ఏంటో తెలుసా? మనకు దేవుడి యొక్క అనుగ్రహం ఉందని. కష్టం వచ్చింది అంటే అర్థం ఏంటి?
ఒకసారి
దేవుడు మనకు తిన్న చూస్తున్నాడని లెక్క. ఎందుకంటే కొరువిలో పడ్డ తర్వాత ఖచ్చితంగా బంగారం మేలిమి అవుతుంది. నిజానికి ఏజెన్సీలో ఇన్ని కార్యక్రమాలు, మైక్ సెట్లు వస్తున్నాయని చెప్పుకోగలుగుతున్నాం, విగ్రహాలు పెట్టగలని చెప్తున్నాం, మన పిల్లలకి నోటు పుస్తకాలు ఇస్తున్నారని చెప్తున్నాం, పూజా సామాగ్రి కార్తీక మాసంలోనూ శ్రావణ మాసంలోనూ పూజా సామాగ్రి ఇవ్వగలుగుతున్నామంటే ఇవన్నీ కూడా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఇస్తుంది అంటే అక్కడ మన సూర్య గారు ఉన్నారు కాబట్టి.
భగవంతుడు ఉన్నాడు కదండి.
అంటే భగవంతుడు మీకు మమ్మల్ని దగ్గర చేశారండి. చేసే అంటే ఇదంటారు కానీ వడ్డించే పెట్టేవాళ్ళు అక్కడ ఉన్నప్పటికీ వడ్డించేవాడు మనవాడైతేనే మంది మాకు వస్తుంది అంటారు. అలాగే ఏజెన్సీ గిరిజన ప్రాంతానికి ఏదైనా వస్తుంది అంటే అది మీ ద్వారే. మరి ఇలాంటి అవకాశం మాకు కలుగజేస్తున్నందుకు సభాముఖంగా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి రాజా గారు విచ్చేశారు, జై హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన మన తెలుగు రాష్ట్రాలకి గొప్ప లాయర్స్ అని చెప్పుకున్న వ్యక్తులలో ఆయన ఒకరు. అంటే అలాంటి లాయర్లు రాష్ట్రం మొత్తం మీద ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంత గొప్ప లాయరు అతని కాలాన్ని మన కోసం వెచ్చించడానికి, మనల్ని కలుసుకోవడానికి, మనల్ని అందరినీ చూడడానికి ఓ స్వామీజీ వెంట మన దగ్గరికి వచ్చి రావడమే కాకుండా ఇప్పుడే కుమ్మరపల్లి గ్రామానికి అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి అక్కడ ఎంత వర్క్ అయితే ఉందో ఆ వర్క్ కావలసినటువంటి సహాయాన్ని అందజేస్తానని చెప్పి అక్కడ ఆ గ్రామంలో తెలియజేశారు. అంత పెద్ద మనసు ఉన్నటువంటి రాజా గారు మన మధ్యకి రావడం మన అదృష్టం. కాబట్టి మా ఆదివాసీల తరపున మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. మరి ఇన్ని ఇలాగుంటే స్వామీజీ ఎక్కడో కంచిపీఠం నుంచి మన రాష్ట్రాలకు వచ్చి, తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఈ ప్రాంతంలో మనకు సేవ మనలందరినీ ఆశీర్వదించడానికి మరి భాగ్యం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు కలుగజేస్తే దానికి అంగీకరించి మన గిరిజనుల మధ్యకు రావడం మరి అభినందనీయం. కాబట్టి స్వామీజీకి కూడా మన ఆదివాసీ అర్చకులు, ఆదివాసీ గిరిజనుల తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాం. అలాగే కార్యక్రమానికి పెద్దలు పరిచయం చేశారు. మన ఆదివాసీలకు ఒక సంఘం అనేది ఆదివాసీ అర్చకులకు ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాం. ఆ సంఘానికి బలరాం గారు అధ్యక్షులుగా ఉన్నారు, మిగతా సభ్యులు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఎప్పుడు నేను కార్యక్రమాలు చేసినా తనకి ఎన్ని పనులున్నా నాతో పాటు నడిచేవాడు మా బామర్ది గిరి. అంటే ఇక్కడికి రాలేరు, ఎందుకంటే ఆయన అది పట్టుకున్నారు కాబట్టి, వీడియో తీస్తున్నారు కాబట్టి. కానీ
రాము
అలాగే మరి ఈ కార్యక్రమానికి నిజంగా మీరు ఊహించలేదండి, అమరేశ్వరి మేడం గారు ఈవిడ అడ్డతీగల్లో ఉంటారు. అంటే మండలంలో ఎన్ని గ్రామాలు ఉంటే ఒక గ్రామం నుంచి ఒక గ్రామం ఎన్ని కిలోమీటర్లు, మెటల్ రోడ్డా, సిమెంట్ రోడ్డా, తార్ రోడ్డా, మధ్యలో ఎన్ని ఇల్లు ఉన్నాయి, ఒక ఇంటికి ఒక ఇంటికి డిస్టెన్స్ ఎంత, మండలం మొత్తం మీద చెప్పగలరు ఆవిడ. అంత పట్టున్నటువంటి వ్యక్తి మండలం మొత్తం మీదకి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఆ ప్రాంతంలో కూడా మనం పూజా సామాగ్రి, అడ్డతీగల మండలంలో కూడా పూజా సామాగ్రి ఇస్తున్నాం, అది ఆవిడ ద్వారా పంపిణీ చేస్తున్నామని చెప్పేసి మీకు సభాముఖంగా ఆవిడని పరిచయం చేస్తున్నాం. మరి ఆ పూజా అడ్డతీగల్లో ఇచ్చే పూజా సామాగ్రి కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఇప్పుడు ఇస్తున్నదే. అది కూడా రేపు 28వ తారీఖున అక్కడ పంపిణీ కార్యక్రమం చేయనున్నాం. అంటే ఒక్క దగ్గరే కాదు, రాష్ట్రమంతా కూడా ఒక ట్రస్ట్ ఏర్పడి ఈ హిందూ ధర్మం కోసం పాటుపడుతుంది అంటే నిజంగా అలాంటి దానికి బాధ్యత వహిస్తున్నటువంటి పెద్దలు మన మధ్య ఉండడం, ఆ పెద్దల సహాయంతో స్వామీజీలు మన దగ్గరికి రావడం అనేది మరి ఎంతో గొప్ప అదృష్టం. అది మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి నెల ఎన్నో గుళ్ళకి ఒకటో రెండో మూడో అవకాశాన్ని బట్టి మన ఆదివాసీ ప్రాంతానికి మైక్ సెట్లు ఇవ్వగలుగుతున్నాం, పూజా సామాన్లు ఇవ్వగలుగుతున్నాం, స్కూల్స్కి బుక్స్ ఇవ్వగలుగుతాం. ఇవంతా ఒకటే అంత చక్కగా కార్యక్రమాలు చేసుకునే అవకాశం, సేవ చేద్దామనే భావం మనకున్న మరి ఆ సేవ చేయడానికి తోడ్పాటు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి పదే పదే చెప్పిన మరి మనసులో ఆనందం అయితే ఆ భావన ఎలా చెప్పాలో కూడా తెలియని పరిస్థితి. ఏదేమైనప్పటికీ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే స్వామివారి ఆశీస్సులు ఉన్నటువంటి అతని యొక్క ప్రవచనం మీరు వినాలి. ఇవన్నిటికీ ముందు అంటే స్వామివారు మాట్లాడక ముందు మనకు అతిథిగా వచ్చినటువంటి రాజాగారు ఓ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అది
సార్, ఇది ఏ విలేజ్ అండి?
గోవాడని.
గోవాడ విలేజ్ సభ్యులందరికీ కూడా మాకు అత్యద్భుతమైన శ్వాసకు అందజేశారు. వాళ్ళందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే మరి సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని అర్చకులుగా ఇక్కడ బాధ్యతని నెరవేరుస్తున్నటువంటి మన బలరాం గారు కూడా ఓ 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాం. లేదంటే సమాధాన పరిచయం ఉంటే మీ వీడియో సమాధానానికి వెళ్తుంది. ఇలా వచ్చేస్తారంటే మైక్ సరిగా రావట్లేదు కదా. ఏం గిరిగారు మాట్లాడతారేమో అడుగు సరే.
ఈరోజు అల్లూరి జిల్లా గూడెం
ఏటో మీ అబ్బాయి పెళ్ళికి మాట్లాడు, ఇంకెప్పుడు మానే.
సంకాడ పంచాయతీ గోవాడ గ్రామంలో మనము హిందువులందరూ కలిసి ఎన్నో ఏళ్ల నుంచి కలిసే ఉంటున్నాం. కానీ ఈరోజు కలవడం అనేది ఒక కొత్త విషయం. ఈ కొత్త విషయంలో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనమందరూ కూడా నాలుగు దారులలో ఉండి ఒకే దారికి వస్తున్నాం అన్నమాట. ఒకే దారికి వచ్చేసాం కూడా. వచ్చేటప్పుడు కూడా మనకు స్థిరమైన రహదారి ఒకటి ఉండాలి కదా. ఆ స్థిరమైన రహదారి
బీసీటీకి మా మామగారు నాకు పరిచయం చేయడం వల్లే. జై శ్రీరామ్. టీటీడీ వాళ్ళు హిందూ ధర్మ ప్రచార నిమిత్తం ఏం చేద్దాము అన్నటువంటి దీంతో స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం రాష్ట్రం అంతా చేద్దామంటే చాలామంది నన్ను ఎగతాళిగా మాట్లాడారు. నేను మొదట కార్యక్రమాలు చేసేటప్పుడు అందరూ చులకనగా చూసేవారు, ఈడేదో పిచ్చోడు ఒంటరిగా తిరుగుతున్నాడు అనేవారు. ఈరోజు పిలిస్తే ఎక్కడికి వెళ్ళినా పలకరించడానికి ఒక 10 మంది నా వెంట ఉన్నారు. నాతో నడవడానికి మా హిందూ బంధువులు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? అది భగవంతుడు నాకు ఇచ్చాడు అంటే మనం అందరం ఒకటి ఉన్నాము అంటే ఆ వెంకటేశ్వర స్వామి సాక్షి, ఆయన కటాక్షం మనపై ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుందాం. జై శ్రీరామ్. Thank you.
విన్నారా వెంకటరమణుని చూసారా? మీరు వెంకటరమణుని చూసరా? మీరు వెంకటరమణుని చూసరా? ఏడు కొండల వెంకటరమణ, వేడుకుంటిరా సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ. అన్నారా విన్నారా వెంకటరమణుని చూసారా?
మీరు వెంకటరమణుని చూసరా. ఏడు కొండల వెంకటరమణ, ఏడు కుంటిల సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ, విన్నారా విన్నారా వెంకటరమణుని చూసారా, మీరు వెంకటరమణుని చూసరా, మీరు వెంకటరమణుని చూసరా. అనాథ రక్షక వెంకటరమణ, పాప.
8 చీరలు ఉంటాయి, 8 చీరలు ఉంటాయి. ఉదయమే పెట్టాను నేను, 8 చీరలు ఉదయమే పెట్టాను నేను. ఆటోలో ఎక్కించింది నేను. వాళ్ళు నాకు కారులో తెచ్చినవి ఇస్తే వాళ్ళు 8 చీరలు నాకు లెక్క అయితే ఆ 8 చీరలు అందరు ఎందుకో నాకు డల్ అనిపిస్తుంది. ఏది అయినప్పటికీ మనం ఈరోజు ఇక్కడ ఈ రాములు గోవాడ రాముల వారి సన్నిధానంలో ఇలా కూడుకున్నాం. ఇక్కడ 40 గ్రామాలకు సంబంధించి పూజా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది అంటే అది daanadharma చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క గొప్పతనం. ఈరోజు ఇక్కడ 9 రకాలైనటువంటి పూజా సామాగ్రి ఇవ్వటం జరుగుతుంది. పసుపు, కుంకుమ, అగరబత్తి, హారతి కర్పూరం, పటిక బెల్లం, అలాగే విభూది, దీపాల నూనె, ఒత్తులు, ఇలా ఇన్ని రకాలు మనకు ఈరోజు సమకూర్చారు. అలాగే కుంకుమలో 2 రకాలు, అంటే సహజంగా మనం వాడేదే కాకుండా తిలకధారణకని చెప్పి ప్రత్యేకించి కూడా మరి కుంకుమను ఏర్పాటు చేశారు. వీటిని అందరూ కూడా అర్చకులు మరి అందరూ మీరు పంచుకోవాలి, ఎందుకంటే అక్కడ అందరికీ పేరు పేరుని ఇవ్వాలంటే కష్టం. కాబట్టి సభాముఖంగా మరి ఒక 2 గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ముందు గోవాడ అర్చకుల వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నాని ఇది అలాగ పక్కన పెట్టు స్వామి, అలా ముందుకెళ్ళి అలా వెళ్ళు నాని, ఇక్కడ పెట్టు, కింద పెట్టు నువ్వు. ఆ మైక్ పనిచేస్తుందా ఒకసారి చూడు, వైర్ చాలా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you. మహిళల నుంచి ఎవరైనా వచ్చారు?
జై శ్రీరామ్.
మహిళలు ఎవరైనా? మొన్న ఆవిడే వచ్చింది, మొన్న ఆవిడే వచ్చింది.
ఒక్క మాట. జై శ్రీరామ్. నాకు అసలు నేను నిలబడి అర్చక సంఘంలో నిలబడి 2 సంవత్సరాలు అవుతుంది. కానీ నాకు పూజ అయితే చేయడం అస్సలే రాదు. కానీ నాకు చదువు లేదు, ఏమీ లేదు. కానీ నేను ఎప్పుడైతే మా ఊరికి పల్లెక తెచ్చారు, ఇదిగో ప్రసాద్ గారు పల్లెకి తెచ్చారు, అప్పటి నుండి దేవుడు అయితే ఎటువంటిదో ఎలా చేయాలన్నది నా మనసులో పడి గ్రామంలో అందరూ ఇంట్రెస్ట్గా చూపించి, ఎప్పుడైతే మా ఊర్లో పల్లెకి తెచ్చి ఊరేగించి ఆ ఊరంతా తిప్పి ఊరేగించి అప్పుడే ఇంకప్పటి నుండి ఇప్పటి వరకు దేవుడైతే ఎలా చేయాలో తెలియపోయినా ఇప్పుడు మాకు ఎప్పుడైతే పూజ సామాన్లు ఇచ్చి అలా పూజ చేయాలి ఇలా పూజ చేయాలని చెప్తే నేను ఇంట్లో పని ఒగ్గేసి ఇప్పుడు దేవుడి కోసమే పాటలు పాడి 2 సంవత్సరాల నుండి నేను దేవుడి కోసం, నాకు మంత్రాలు రావు సంత్రాలు రావు. ఇప్పుడు ట్రైనింగ్ కూడా వెళ్తున్నాను. కేడిపేటలో కూడా మొన్న 3 రోజులు ట్రైనింగ్ వెళ్ళాను, కిటుములు వెళ్ళాను, మంత్రాలు వస్తాయని. నాకు మంత్రాలు రాందనో నువ్వు అర్చక సంఘంలో నిలబడ్డావు అంటున్నారు. కానీ నాకు దేవుడు అంటే అంత పిచ్చిగా నేను ఇప్పుడు అంత పిచ్చిగా తిరుగుతున్నాను. ఇప్పుడు ఇంట్లో పని కూడా వదిలేసి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వంతుల నుంచి ఎవరొకరు రండి అమ్మా.
జై శ్రీరామ్, శ్రీరామ్. స్లోగా అంటే అవ్వదు ఇలాంటి పని.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సీతాపతి శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణమూర్తికి, పవన్ సుత హనుమాన్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై. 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 జై.
రామ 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 శ్రీరామ. గోవాడ గ్రామానికి సంబంధించి ప్రతి ఇంటికి ఈ దుప్పటి ఇవ్వాలని చెప్పేసి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలు మరి రత్నాల సూర్య గారు భావంతో ఇక్కడికి రావడం జరిగింది. అవి మరి సభాముఖంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల చేతుల మీదుగా మీ నలుగురు దుప్పట్లు అందుకోండి. ఇవన్నీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ గ్రామానికి మీరే ఇంటింటికి పంచుకునే పరిస్థితి మీరు చేసుకోవాలి. ఎంత 62 కదా మీరు చెప్పింది, 62కు సంబంధించినటువంటిది. ఇచ్చేసినటువంటి దూరం మన ఈ కార్యక్రమం కోసం పెద్దలు వచ్చారు. వాళ్ళందరూ కూడాను ఒకసారి అలా నిల్చుండి ఫొటోస్ తీసుకుంటారు. వాళ్ళకి ఒకసారి అందజేసినట్టుగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మొగలు
జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి. జై శ్రీరామ్, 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 జై
అలాగే కంకిపాటి గిరిబాబు గారు, వారు కూడా స్వామి రత్నాజీ గారు, మీరు కూడా రాజా గారు.
జై శ్రీరామ్.
అలాగే మరి వెంకటరమణ చిన్నబ్బాయి రాజాగారితో కూడా వేయించాను.
రాజు గోవాడ. అలాగే ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి అమలేశ్వరి మేడం గారు, వారు కూడా సభాముఖంగా దాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
బాబు ఇంకో పేరేమన్నాయా? ఎవరన్నారా? గణపతి గారు.
జై శ్రీరామ్.
గణపతి గారు లాస్ట్. కాబట్టి రాజు ఇక్కడ వెనతల నుంచో.
రాజు రామ్మ. మీరు ఫస్ట్
మా గారు మంత్రం అని చెప్తారా?
అంగన్వాడీ టీచర్
అంగన్వాడీ టీచర్ నన్ను
ఆవిడ కూడా.
లేదండి, పర్లేదు. మీరు వెళ్ళి చూద్దాం, చెప్పండి సార్.
లే అక్కడికి ఇవ్వండి. స్వామీజీకి అటు వస్తారు, మైకాలు ఇవ్వండి.
అక్షింతలు వేసిన తర్వాత ఇది చేతిలో పెట్టండి. స్వామి చేస్తే స్వామి చేస్తారు. స్వామి ఇది ఇవ్వండి స్వామి, ఫస్ట్ ఇది ఆవిడకి అందివ్వండి. అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి స్వామి.
రండి
ఓం గణానంద గణపతి కుంభవామయే కవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పత ఆనస్వనో దివి క్షీరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
తల్లి తల్లి.
ఆయుష్మాన్ భవ దీర్ఘస్తు మనోభిష్టమ సంకల్ప చిత్రస్తు ఆయురారోగ్యం ప్రాప్తిరస్తు. ఓం గణానంత గణపతి కుంభవామయే కవిం కవీనాముపవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పత ఆనశ్వన్నోతిభిः క్షీరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. వకమానం భవతి శతాయో పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఓం శతమానం భవతి శతాయో పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
అది దించు
ఆయుష్మాన్ భవ దీర్ఘాస్తు మనోభిష్ట మనోసంకల్ప చిత్రస్తు ఆయురారోగ్యం ప్రాప్తిరస్తు వంశ పరివార అభివృద్ధిరస్తు.
అమ్మా, వంగకమ్మా, వంగక తల్లి, వంగక తల్లి.
ఆయుష్మాన్ భవ పుత్ర సంతానం ప్రాప్తిరస్తు.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమానికి.